పేదలకు దొంగ పట్టాలిచ్చి లక్షల రూపాయలు దండుకున్న సూత్రధారులను, పాత్రధారులను శిక్షించాలని CPM జిల్లా కార్యదర్శి రమేష్ బాబు డిమాండ్ చేశారు. వెంటనే బాధితులకు నష్టపరిహారం కట్టించాలన్నారు. పేదలకు ప్రభుత్వం పట్టాలివ్వాలని కోరారు. నిజామాబాద్ జిల్లా కలెక్టర్కు CPM పార్టీ ఆధ్వర్యంలో నాగారం ప్రాంతంలో గల భారతీనగర్ కాలనీవాసులు కూల్చిన ఇండ్లకు నష్టపరిహారం చెల్లించాలని లబ్ధిదారులతో కలిసి జిల్లా కలెక్టర్ ఏవోకు వినతిపత్రం అందజేశారు. అనంతరం CPM జిల్లా కార్యదర్శి బాబు మాట్లాడుతూ నిజామాబాద్ నగరంలో అధికార పార్టీ అండతో దండు చంద్రశేఖర్ మరి కొందరు పేదల అవసరాలను ఆసరా చేసుకుని ప్రభుత్వ భూముల్లో, చెరువు శిఖం భూముల్లో దొంగ పట్టాలు చేసి లక్షల రూపాయలు దండుకున్నారన్నారు. అవినీతికి పాల్పడినప్పటికీ నాటి ప్రభుత్వం కానీ నేడు ఉన్న ప్రభుత్వం కానీ అవినీతిపరుల పట్ల ఎటువంటి చర్యలు తీసుకోకపోగా ఉన్న ఆస్తులను అన్ని తాకట్టు పెట్టి నివసించడానికి రేకుల ఇండ్లకు నిర్పించుకున్న పేదల పైన మాత్రం అధికారులు జలుబు చేసి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా ముందస్తు సమాచారం లేకుండా పేదలను ఇంట్లో నుంచి బయటకు పంపించి ఇండ్లను కూల్చడం మూలంగా రోడ్డు మీదకి వచ్చారని వారిని ఆదుకోవటానికి ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, పరిహారం చెల్లించటంతో పాటు మోసం చేసి దొంగ పట్టాలిచ్చిన అధికార పార్టీ నాయకులపైన చట్టపర చర్యలు తీసుకోవాలని, కఠినంగా శిక్షించినప్పుడే ఇంకొకసారి ఇటువంటి తప్పులు జరగవన్నారు. అదేవిధంగా నగరంలో ప్రభుత్వ భూముల్లో దొంగ పట్టాలిచ్చిన వాటన్నిటిని వెలికి తీసి పేదలకు ప్రభుత్వం పట్టాలు జారీ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో CPM నగర నాయకులు సుజాత, కటారి రాములు, నాయక్వాడి శ్రీనివాస్ మరియు లబ్ధిదారులు షేక్ మునీర్, అంకరీ బేగం, అనీఫా తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే వీళ్ళకి ఇండ్ల పట్టాలు జారీ చేసినటువంటి ఈ మేయర్ భర్త చంద్రశేఖర్ పైన, అట్లాగే MIM బాధ్యులు కిద్రీస్ పైన, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు వీళ్ళ వెనుక ఉండి లక్షల రూపాయలు పేదల నుంచి తీసుకొని దొంగ పట్టాలు జారీ చేయటం జరిగింది. కేవలం భారతీ నగర్లోనే కాదు, నిజామాబాద్ నగరంలోని అనేక కాలనీల్లో పేదలకి ఈరోజు ప్రభుత్వ భూమి ఎక్కడుంటే అక్కడ ఇట్లాంటి రాజకీయ నాయకులు, దళారుల యొక్క కన్నుబడి పేదల్ని ముంచుతున్నటువంటి పరిస్థితి. ఒక్క నాగారం చెరువే కాదు, అనేక శిఖం భూములు, అనేక ప్రభుత్వ భూములు ఈరోజు ఈ దళారులు కబ్జా చేసి పేదల్ని మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము ప్రభుత్వానికి, అధికారులకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఎవరైతే ఈ దీని ఎన్నుకున్నటువంటి సూత్రధారులు ఉన్నారో వాళ్ళ నుండి వెంటనే డబ్బులు రికవరీ చేసి పేదలకు కూల్చిన ఇండ్లకు నష్టపరిహారం ఇవ్వాలా, వాళ్ళకు ఇండ్ల పట్టాలు ఇవ్వాలా. అట్లాగే ఈ డబ్బులు తీసుకొని అమ్మినటువంటి వాళ్ళని చట్టరీత్యా కఠిన కారాగార శిక్ష వేయాలా. మరొకసారి ఇట్లాంటి తప్పు జరగకుండా ఉండాలా. అట్లా జరగాలంటే ముందు ప్రభుత్వం ఎక్కడెక్కడైతే ఈ దొంగ పట్టాలు ఉన్నాయో వాటన్నిటిని వెలికి తీయాలనేటువంటిది మేము CPM పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం. పేదల పక్షాన CPM party పోరాడుతుంది అనేటువంటిది తెలియజేస్తా ఉన్నాం.